హలో వ్యూవర్స్, నమస్తే అందరికీ. Once again hearty welcome to our favourite Gitakrishna Silks. అందరు ఎలా ఉన్నారండి? సూపర్గా ఉన్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈ రోజు అయితే మనం చూడబోయే sarees జైపూర్ సిల్క్ సారీస్ అండి. చాలా ఎలిగెంట్గా మీకు డైలీ వేర్కి కానీ ఆఫీషియల్ లుక్ కోసం, ఆఫీస్ పర్పస్ కానీ మీరు డ్రేప్ చేసుకునే sarees చాలా రీజనబుల్ ప్రైస్లో చూపించబోతున్నాను. అండ్ ఇవన్నీ కూడా latest collections, premium quality sarees అండి. చా అంటే మన లేడీస్ అందరికీ అందుబాటులో ఉండే ధరలో ఉండే sarees మాత్రమే నేను చూపిస్తాను. అందులోనూ ఆ కలెక్షన్స్ కూడా మైండ్ బ్లోయింగ్గా ఉండేలాగే తీసుకొస్తాను. మరి లేట్ చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం. ఇవాళ ఎపిసోడ్లో మీకు ఏదైనా నచ్చితే sarees వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. మీరు డైరెక్ట్లీ మన స్టోర్కి రావాలనుకుంటే కనుక త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం, కొత్తపేట్. సో మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ అవ్వచ్చు అండ్ హ్యాపీగా మీకు నచ్చిన షాపింగ్ని చేసుకోవచ్చు. మరి ఈరోజు మనం చూడబోయే శారీ జైపూర్ సిల్క్స్ అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ చూడడానికి. అండ్ శారీలోని top and bottom border just plain border ఇచ్చారు. ఇది మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ తీసుకున్నారు. జైపూర్ సిల్క్స్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో ఈ విధంగా మనకి డిజిటల్ ప్రింట్లో all over tribal design highlight చేశారండి, mid all over mid పార్ట్లో అంతా కూడా. అండ్ పళ్ళులో కూడా ట్రైబల్ డిజైనే ఉంటుంది. సో చూసారా ఈ విధంగా సీనరీస్ థీమ్లో ఇచ్చారనమాట. అండ్ శారీలో టాజిల్స్ కూడా ఇచ్చారు. సో ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది శారీకి, ఇంకా అందంగా చూపిస్తుంది అనమాట శారీకి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా సింపుల్ పళ్ళు ఉంటుంది, రన్నింగ్ పళ్ళువే. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, బార్డర్లో ఉన్న కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. Saree price six hundred and fifty rupees. Unbelievable price కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకటి కాదు పది చీరలు బుక్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ sarees కూడా ఇవే ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. జైపూర్ సిల్క్ సారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. ఈ విధంగా మనకి కంప్లీట్గా గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ షార్ట్ బార్డర్ మెరూన్ కలర్లో బార్డర్ ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ అనమాట. బట్ శారీ మిడ్ పార్ట్లో వచ్చే ఆ కాంబినేషన్స్ ఏదైతే ఉంటాయో ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అది మాత్రం చేంజ్ అవుతుందన్నమాట. సో ఈ saree price six fifty rupees only. Next bottle green with complete florals అండి. మిడ్ పార్ట్లో అంతా కూడా మనకి ఫ్లోరల్స్ని హైలైట్ చేశారు ఈ శారీలో. And border tiny border four inches plain border ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. బార్డర్ కాంబినేషన్లోనే మనకి పళ్ళు అండ్ టాజిల్స్ అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. Saree price six fifty rupees only. Wow, so saree చూసారండి, డార్క్ షేడ్లోనే కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్తో ఇచ్చారు.
సో అంతా కూడా ఫ్లవర్ బూటీసే ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి శారీలో పళ్ళు, శారీలో టాప్ అండ్ బాటమ్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట. మనకి పీచ్ కలర్ లైట్ షేడ్లో ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా డార్క్ షేడ్లో ఇచ్చారు with completely tassels. And blouse కూడా మనకి బార్డర్లో ఉన్న కాంబినేషన్లోనే ఉంటుంది. Saree price six hundred and fifty rupees only. Yes, ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ ఇది కలంకారీ థీమ్లో వస్తుంది. బేస్ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో తీసుకున్నారండి. పర్సనల్లీ నాకైతే ఈ శారీ చాలా అంటే చాలా వావ్ అనిపించేలా ఉంది. చా సో కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఈ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ అండి ఈ శారీకి six hundred and fifty rupees. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఇలాంటి sarees ఈ ప్రైస్కి. అండ్ రీజనబుల్ ప్రైస్ కాబట్టి నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ చూసారా, ఇప్పుడు నేను రేట్ చేసుకున్న శారీ ప్యాటర్న్లోనే ట్రైబల్ డిజైన్ అండ్ ఎవ్రీథింగ్ కాంబినేషన్లో వచ్చింది కదా, సీనరీ టైప్లో ఇదే కాంబినేషన్లో ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో బార్డర్ తీసుకున్నారు. అండ్ టాజిల్స్ కూడా కాంట్రాస్ట్ టాజిల్స్ ఇచ్చారు with blouse. So saree price వచ్చేసి మనకి six fifty rupees only. Next saree చూసారా, వావ్. సో ఇది కొంచెం రేర్ కలర్లో అనిపిస్తుంది కదా, చాలా రేర్గా చూస్తుంటాం ఇలాంటి కలర్స్. సో దీనికి ఈ బ్లూ కలర్కి సీ బ్లూ కలర్లో బార్డర్ ఇచ్చారనమాట. అండ్ రాయల్ బ్లూ కలర్లో టాజిల్స్ ఉంటుంది, బ్లౌజ్ ఇచ్చారు. Six fifty rupees only saree. So last pattern లానే ఇది కూడా మనకి పేస్టల్ లుక్లో ఫ్లోరల్ థీమ్లో ఇచ్చారండి. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బార్డర్స్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఉంటుంది. Saree price six hundred and fifty rupees only. Okay my dear lovely ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో మనం చూసిన జైపూర్ సిల్క్ సారీస్ కలెక్షన్స్ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, మరి ఏ శారీ అయితే మీకు నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ మనకి టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం, కొత్తపేట్. సో ఈ త్రీ స్టోర్స్లో కూడా up to fifty percent discounts కూడా రన్ అవుతున్నాయి. అండ్ కొత్త కొత్త స్టాక్ కూడా అరైవ్ అయిపోతున్నాయి. ఎవ్రీ వీక్ స్టాక్ అనేది కొత్త మనం చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి సో రీజనబుల్ ప్రైస్లోనే మంచి కలెక్షన్స్ని మీ సొంతం చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో సరికొత్త డిజైనర్ శారీతో మీ ముందుంటాను. Until then, this is Monica signing off.